Akshara News స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని మినీ స్టేడియంలో జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ ఛాంపియన్షిప్ పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా జనరల్ సెక్రటరీ బొజ్జా చంద్రశేఖర్ మాట్లాడుతూ అండర్ 14, అండర్ 16 బాయ్స్ అండ్ గర్ల్స్కి సెలక్షన్ నిర్వహించడం జరిగిందని, ఈ ఛాంపియన్షిప్లో పోటీలో దాదాపు 120 మంది పాల్గొన్నారని, ఇందులో 11 మంది ఎంపిక చేశామని, వీరిని మిర్జం నేషనల్ జాతీయ పోటీలకు పంపించడం జరుగుతుందని అన్నారు.
Competitors on your mark.
మళ్ళీ ఇంకా జరిపించు. నేను
శ్రీజ, శ్రీజ, శ్రీజ పో.
హర్షిత, అదే మెయింటైన్ చేయి.
అదే స్పీడ్ మెయింటైన్ చేయి. ఈ వేస్ట్ మొక్కలు ప్రాక్టీస్ చేసేది లేదు.
District athletic association Rajanna Sircilla ఆధ్వర్యంలో ఈరోజు అండర్ 14, అండర్ 16 ఏజ్ గ్రూపులు బాయ్స్ అండ్ గర్ల్స్ వాళ్లకు సెలక్షన్స్ నిర్వహించడం జరిగింది. ఇందులో సెలక్షన్ అయిన వారిని నిడ్జం నేషనల్ కనీసం కట్ చేయి.
జాతీయ పోటీలు
జాతీయ పోటీలకు ఎంపిక చేయడం జరిగింది. ఇందులో 13 మందిని మాత్రం ఎంపిక చేశాము. జిల్లా నుంచి రాష్ట్రం జాతీయ స్థాయి సెలక్షన్ కాబట్టి అబ్జర్వరు మనకు వెంకట్ సార్ అని వచ్చాడు.
రాష్ట్రం
ఈ సార్ ఆధ్వర్యంలో మనకు సెలక్షన్స్ జరిగాయి.
రాజన్న సిరిసిల్ల జిల్లా అథ్లెటిక్స్ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నిజాం నేషనల్ ఇంటర్ డిస్ట్రిక్ట్ జూనియర్ athletic ఛాంపియన్షిప్కు నేను అబ్జర్వర్గా రావడం జరిగింది. దీనికి ఇక్కడ వసతులు కానీ ఫెసిలిటీస్ కానీ చాలా బాగున్నాయి. జెన్యున్గా 13 మందిని ఎంపిక చేయడం జరిగింది. ఈ పిల్లలు National Inter District Junior Athletic Meet గుజరాత్లో అహ్మదీనగర్లో జరుగుతుంది. ఇది ఫిబ్రవరి సెకండ్ వీక్లో జరుగుతుంది. దీనికి ఎంపిక చేసిన క్రీడాకారులందరూ కూడా సన్నద్ధంగా శిక్షణ తీసుకున్నారు. వారికి ఇక్కడ ఉన్న ఆర్గనైజర్లు మంచిగా చేశారు. Thank you one and all.
District athletic association Rajanna Sircilla ఆధ్వర్యంలో ఈరోజు అండర్ 14, అండర్ 16 ఏజ్ గ్రూపులు బాయ్స్ అండ్ గర్ల్స్ వాళ్లకు సెలక్షన్స్ నిర్వహించడం జరిగింది. ఇందులో సెలక్షన్ అయిన వారిని నిడ్జం నేషనల్ కనీసం కట్ చేయి.
జాతీయ పోటీలు
జాతీయ పోటీలకు ఎంపిక చేయడం జరిగింది. ఇందులో 13 మందిని మాత్రం ఎంపిక చేశాము. జిల్లా నుంచి
రాష్ట్రం
రాష్ట్రం జాతీయ స్థాయి సెలక్షన్ కాబట్టి అబ్జర్వరు మనకు వెంకట్ సార్ అని వచ్చాడు. ఈ సార్ ఆధ్వర్యంలో మనకు సెలక్షన్స్ జరిగాయి.
రాజన్న సిరిసిల్ల జిల్లా అథ్లెటిక్స్ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నిజాం నేషనల్ ఇంటర్ డిస్ట్రిక్ట్ జూనియర్ athletic ఛాంపియన్షిప్కు నేను అబ్జర్వర్గా రావడం జరిగింది. దీనికి ఇక్కడ వసతులు కానీ ఫెసిలిటీస్ కానీ చాలా బాగున్నాయి. జెన్యున్గా 13 మందిని ఎంపిక చేయడం జరిగింది. ఈ పిల్లలు National Inter District Junior Athletic Meet గుజరాత్లో అహ్మదీనగర్లో జరుగుతుంది. ఇది ఫిబ్రవరి సెకండ్ వీక్లో జరుగుతుంది. దీనికి ఎంపిక చేసిన క్రీడాకారులందరూ కూడా సన్నద్ధంగా శిక్షణ తీసుకున్నారు. వారికి ఇక్కడ ఉన్న ఆర్గనైజర్లు మంచిగా చేశారు. Thank you one and all.